ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే ఒత్తిడి తెద్దామన్నారు వైసీపీ నేత సిద్ధార్థరెడ్డి. తానెప్పుడూ డబ్బు సంపాదన కోసం రాజకీయం చేయలేదని, కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే రాజకీయం చేశానని చెప్పుకొచ్చారు. రాజకీయంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలవుతుందని, ఇప్పటి వరకు ఎవరి దగ్గర రూపాయి తీసుకుని రాజకీయం చేయలేదని, తన సొంత డబ్బులతోనే రాజకీయం చేస్తున్నానని పేర్కొన్నారు. నియోజకవర్గంలో ఏ కార్యకర్తకు అన్యాయం, దాడులు జరిగినా సహించేది లేదని, ఏదైనా జరిగితే ఏం చేయడానికైనా సిద్ధమని హెచ్చరించారు సిద్ధార్థరెడ్డి.
విషయం నేను ఈరోజు చెప్పదలుచుకునేది ఏమంటే గాన, నేను రాజకీయాల్లోకి వచ్చి దాదాపుగా పదకొండు సంవత్సరాలు అయింది. ఈ పదకొండు సంవత్సరాలలో దాదాపుగా ఒక ఐదు సంవత్సరాలు ఏ పార్టీలో లేకుండా వ్యక్తిగతంగా నేను రాజకీయం చేసిన, ఆ తర్వాత ఒక ఆరు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను రాజకీయం చేసిన. ఈ పదకొండు సంవత్సరాలలో ఏ రోజైనా కూడా సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని నేను రాజకీయం చేసినానే తప్ప ఏ రోజు రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఒక రూపాయిని ఇంటికి తీసుకొని పోయినది కూడా లేదు. ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట చెప్తున్నానంటే, నిజాయితీగా పనిచేసినాం తప్ప ఏ రోజు కూడా రాజకీయం నుండి ఏం ఆశించి రాజకీయం చేయలే. ప్రజల ప్రేమ కోరుకున్నాం, ప్రజల అభిమానం కోరుకున్నాం, ప్రజలు మమ్మల్ని ఇష్టపడాలని కోరుకొని రాజకీయం చేసినామే తప్ప ప్రజల నుంచి ఏం ఆశించి లేదా రాజకీయాల నుండి ఏం ఆశించి మేము రాజకీయం చేయలే. నాకు ఈరోజు రాష్ట్రంలో ఇంత గుర్తింపు వచ్చిందంటే దానికి కారణం మూడు. ఒకటి, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ ఉండేటటువంటి నాయకులు. రెండోది వైఎస్ జగన్మోహన్ రెడ్డి.